Hi friends, welcome to SPANDUU'S World. ఈరోజు chickenmasala curry ఎలా చేయాలో చూద్దాం. ముందుగా one K G chicken, three four tomato paste, salt, కారం, పసుపు, రెండు మీడియం సైజ్ ఆనియన్స్, కొత్తిమీర, మిర్చి, ధనియా పౌడర్, గరం మసాలా అండ్ అల్లం పేస్ట్. పావులో నూనె వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిందండి. జీలకర్ర, మిర్చి, ఆనియన్స్, పసుపు వేసుకుందాం, అల్లం పేస్ట్. పచ్చివాసన పోయేదాకా మంచిగా వేయించుకోవాలి. బాగా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు చికెన్ వేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మూత పెట్టి మగ్గించుకుందాం. చూసారు కదా, చికెన్ బాగా మగ్గింది. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు టమాటో పేస్ట్ వేస్తున్నాను, ముందునే గ్రైండ్ చేసుకున్నాం కదా.
బాగా.
ఇప్పుడు ఒకసారి మంచి మిక్స్ ఇద్దామండి.
Ayo.
ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాం, సాల్ట్ తగినంత. బాగా మిక్స్ చేసుకున్నాం కదా, మూత పెట్టుకొని కొంచెం సేపు మగ్గించుకుందాము. చూద్దాము. ధనియా పౌడర్, గరం మసాలా. చూడండి ఫ్రెండ్స్, మంచిగా థిక్గా అయింది. మనం ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం. థిక్గా వచ్చేసింది కదా, ఇంకా దించేసుకోవడమే అంతే. ఇలా రైస్లోనే కాకుండా చపాతీ, రోటీ, ఇంకా బటర్ నాన్లో కూడా చాలా బాగుంటుందండి ఈ gravy. Chicken masala gravy is ready. Thank you friends.